అందరికీ నమస్కారం. ఈరోజు మనం సింహరాశి వారికి 2024లో ఎలా ఉంటుందో మాట్లాడుకుందాం. శ్రీ కనకదుర్గ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మేము కోయరాజులం. తరతరాలుగా కొండదేవతల పూజలు చేస్తుంటాము. శాస్త్రాలు, గ్రంథాలు పూర్వీకులు మనకి ఇచ్చిన గొప్ప వరాలు. మీరు ఏవైనా సమస్యలతో సతమతమవుతున్నారా? వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యవసాయ సమస్యలు, కోర్టు సమస్యలు, ప్రేమ సమస్యలు, రాజకీయ ఫలితాలు, చదువు సమస్యలు, సంతాన సమస్యలు, మనశ్శాంతి, కుటుంబ శాంతి, ఆరోగ్య శాంతి, లక్ష్మి శాంతి, నరఘోష, నాగదోషం, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ కలహాలు, శత్రు ప్రయోగాలు, ఆస్తి తగాదాలు, ఆరోగ్య సమస్యలు, భానుమతి చాతబడి మరియు ఏ ఇతర సమస్యలున్నా పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును. సంప్రదించవలసిన నెంబర్ 9948978196. కేతువు రెండో ఇంట్లో సంచరిస్తాడు. శుక్రుడు మరియు బుధుడు నాలుగవ ఇంట్లో సంచరిస్తారు. కుజుడు మరియు సూర్యుడు ఐదవ ఇంట్లో ఉంటారు. శని ఏడవ ఇంట్లో ఉంటున్నాడు. అదేవిధంగా ఈ సంచారం మంచిది కాదు. ఎనిమిదవ ఇంట్లో రాహువు మంచిది కాదు. బృహస్పతి గమ్యస్థానం యొక్క మంచి రవాణాలో ఉంది. 9లో 5 గ్రహాలు మీకు శుభ సంచారంలో ఉన్నాయి. సింహరాశి జాతకం 2024 ప్రకారం ఈ సంవత్సరం సింహరాశికి అనుకూలంగా ఉంటుంది. ఏడాది పొడవునా శని మీ ఏడవ ఇంట్లో ఉంటాడు. ఇది మీ వైవాహిక జీవితాన్ని బలపరుస్తుంది. మీ జీవిత భాగస్వామి వ్యక్తిత్వాన్ని మెరుగుపరుస్తుంది. ఇది కాకుండా మీ వ్యాపారంలో శాశ్వత వృద్ధికి అవకాశాలు కూడా ఉంటాయి. మీకు కావాలంటే మీరు మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు కూడా. ఈ సంవత్సరం మీరు సుదీర్ఘ ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా రావచ్చు. సంవత్సర ప్రారంభంలో 9వ ఇంట్లో బృహస్పతి సరైన నిర్ణయాలు తీసుకోవడానికి మీకు సహాయం చేస్తుంది. మతపరమైన కార్యక్రమాలపై మీ ఆసక్తి పెరుగుతుంది మరియు ఇంట్లో శుభ కార్యక్రమాలు నిర్వహించబడతాయి. మీ తండ్రితో మీ సంబంధం మెరుగుపడబోతోంది. ఆ తర్వాత మే 1వ తేదీన బృహస్పతి సింహరాశిలోని దశమ స్థానానికి వెళ్తాడు. ఇది మీ కుటుంబం మరియు పని మధ్య పరిస్థితులను మెరుగుపరుస్తుంది. రాహువు ఏడాది పొడవునా 8వ ఇంట్లో ఉన్నందున మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. 2024వ సంవత్సరంలో కర్మస్థితి మరియు ఆదాయ స్థానం శుక్రుడు కర్మ ఇంటికి అధిపతి అవుతాడు. అదేవిధంగా మొదటి రోజునే శుక్రుడు శుభ సంచారంలో ఉన్నాడు. మీరు సంవత్సర ప్రారంభంలో కొత్త పనిని ప్రారంభిస్తారు. అది మంచిదని రుజువు చేస్తుంది. బృహస్పతి యొక్క సంచారం మొదటి 4 నెలలు చాలా శుభప్రదంగా ఉంటుంది. బుధుడు ఆదాయం మరియు సంపద ఇంటికి అధిపతి. బుధుడు చంద్రుని నుండి 4వ ఇంటి నుండి శుభ సంచారంలో ఉన్నాడు.
కేతువు రెండో ఇంట్లో సంచరిస్తాడు. శుక్రుడు మరియు బుధుడు నాలుగవ ఇంట్లో సంచరిస్తారు. కుజుడు మరియు సూర్యుడు ఐదవ ఇంట్లో ఉంటారు. శని ఏడవ ఇంట్లో ఉంటున్నాడు. అదేవిధంగా ఈ సంచారం మంచిది కాదు. ఎనిమిదవ ఇంట్లో రాహువు మంచిది కాదు. బృహస్పతి గమ్యస్థానం యొక్క మంచి రవాణాలో ఉంది. 9లో 5 గ్రహాలు మీకు శుభ సంచారంలో ఉన్నాయి. సింహరాశి జాతకం 2024 ప్రకారం ఈ సంవత్సరం సింహరాశికి అనుకూలంగా ఉంటుంది. ఏడాది పొడవునా శని మీ ఏడవ ఇంట్లో ఉంటాడు. ఇది మీ వైవాహిక జీవితాన్ని బలపరుస్తుంది. మీ జీవిత భాగస్వామి వ్యక్తిత్వాన్ని మెరుగుపరుస్తుంది. ఇది కాకుండా మీ వ్యాపారంలో శాశ్వత వృద్ధికి అవకాశాలు కూడా ఉంటాయి. మీకు కావాలంటే మీరు మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు కూడా. ఈ సంవత్సరం మీరు సుదీర్ఘ ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా రావచ్చు. సంవత్సర ప్రారంభంలో 9వ ఇంట్లో బృహస్పతి సరైన నిర్ణయాలు తీసుకోవడానికి మీకు సహాయం చేస్తుంది. మతపరమైన కార్యక్రమాలపై మీ ఆసక్తి పెరుగుతుంది మరియు ఇంట్లో శుభ కార్యక్రమాలు నిర్వహించబడతాయి. మీ తండ్రితో మీ సంబంధం మెరుగుపడబోతోంది. ఆ తర్వాత మే 1వ తేదీన బృహస్పతి సింహరాశిలోని దశమ స్థానానికి వెళ్తాడు. ఇది మీ కుటుంబం మరియు పని మధ్య పరిస్థితులను మెరుగుపరుస్తుంది. రాహువు ఏడాది పొడవునా 8వ ఇంట్లో ఉన్నందున మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. 2024వ సంవత్సరంలో కర్మస్థితి మరియు ఆదాయ స్థానం శుక్రుడు కర్మ ఇంటికి అధిపతి అవుతాడు. అదేవిధంగా మొదటి రోజునే శుక్రుడు శుభ సంచారంలో ఉన్నాడు. మీరు సంవత్సర ప్రారంభంలో కొత్త పనిని ప్రారంభిస్తారు. 4వ ఇంటిలో కర్మ మరియు ఆదాయ స్థానానికి సంబంధించిన ప్రభువు కలయికల యొక్క శుభప్రదంగా కనిపిస్తోంది. ప్రేమ జీవిత విషయానికి వస్తే 2024 ప్రారంభం ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలను కలిగిస్తుంది. సంవత్సర ప్రారంభంలో సూర్యుడు మరియు కుజుడు 5వ ఇంట్లో ఉండడం ద్వారా మీ ప్రేమ వ్యవహారాలను నాశనం చేస్తారు. కానీ బృహస్పతి 9వ ఇంటిని సందర్శించడం ద్వారా క్రమంగా శాంతిని కలిగిస్తుంది. ఇది మీ సంబంధాన్ని బలోపేతం చేయగలదు. అదేవిధంగా కెరీర్ విషయానికి వస్తే 2024లో సింహరాశి వారు ఉద్యోగాలలో మంచి విజయాన్ని పొందే అవకాశం ఉంది. వ్యాపారస్తులు ఈ సంవత్సరం అధిక ఆర్థిక లాభాలను పొందుతారు. నిరుద్యోగులకు అనుకున్న ఉద్యోగం లభిస్తుంది. కానీ పనిలో కొంత ఒత్తిడి ఉండవచ్చు. నిరంతర అభ్యాసం మరియు కృషితో మీరు మీ జీవితంలో విజయం సాధిస్తారు. విద్యా జీవితానికి వస్తే విద్యార్థులకు సంవత్సర ప్రారంభంలో కొద్దిగా బలహీనంగా ఉంటుంది. చదువుపై దృష్టి సారించి మనస్ఫూర్తిగా చదివితే మంచిది. కానీ గ్రహ ప్రభావం మీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. ఇది మీ చుట్టూ ఉన్న పరిస్థితులలో మార్పులను తీసుకురాగలదు.
దీనివల్ల మీ చదువుల్లో ఆటంకాలు ఏర్పడవచ్చు. సంవత్సర ప్రారంభంలో కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కుటుంబ సామరస్యం దెబ్బతింటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వైవాహిక జీవితం. సింహరాశి వారి వైవాహిక జీవితానికి సంవత్సర ప్రారంభం బాగుంటుంది. మీ జీవిత భాగస్వామి ఇష్టపూర్వకంగా పనిచేస్తారు. వారి బాధ్యతలను నెరవేర్చుకుంటారు. సంతోషకరమైన వివాహానికి సమానం ముఖ్యం. ఫిర్యాదులను నేరుగా పరిష్కరించడం ముఖ్యం. ఇక ఆర్థిక విషయానికి వస్తే ఆర్థికంగా ఈ సంవత్సరం హెచ్చుతగ్గులతో ఉంటుంది. 8వ ఇంట్లో రాహువు అనవసర ఖర్చులను పెంచుతుంది. కాబట్టి మీరు మీ ఆదాయాన్ని పెంచుకోవడంపై దృష్టి పెట్టాలి. మీరు కష్టపడి సంపాదించిన డబ్బును ఆనందం కోసం ఖర్చు చేయవద్దు. కొత్త సంవత్సరంలో మీరు ఆస్తి లేదా వాహన కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఖర్చు మానుకోండి, అప్పు చేయవద్దు, ఆనందంగా ఉండండి. ఆరోగ్య విషయానికి వస్తే సంవత్సర ప్రారంభం ఆరోగ్యపరంగా కాస్త బలహీనంగా ఉంటుంది. 5వ ఇంట్లో సూర్యుడు, కుజుడు, సప్తమంలో శని, 8వ ఇంట్లో రాహువు ఉండడం వల్ల ఆరోగ్యంపై దృష్టి అవసరం. శారీరక సమస్యలు అకస్మాత్తుగా వచ్చిపోతుంటాయి. ఈ విషయంలో అస్సలు నిర్లక్ష్యం చేయకండి. చూశారు కదా సింహరాశి వారి యొక్క 2024లో ఏ విధంగా ఉంటుంది ఆర్థిక విషయంలోనూ, విద్యలోనూ, అదేవిధంగా కెరీర్ పరంగా చూశారు కదా. ఈ రాశికి సంబంధించిన వారు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా ఉంటే వారితో షేర్ చేసుకోండి. అదేవిధంగా ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. శుభమస్తు.